బాలుని మధ్యలో నిలబెట్టి దోషిగా చేసి అంతా మాటలంటూ ఉంటే బాలు కూడా గట్టిగానే సమాధానం చెప్తాడు. మీనా కూడా మాట్లాడుతుంది. సత్యం మాత్రం మౌనంగా ఉంటాడు. అయితే ఆ గొడవ అక్కడితో ఆగదు. రవి కూడా నువ్వు చేసింది తప్పన్నయ్యా అనడంతో, ఏంట్రా నైటీలు వేసుకునేవాడా, నువ్వు కూడా నన్ను తప్పుపడుతున్నావా, మారిపోయావా నువ్వు కూడా అని తిడతాడు బాలు. బాలు అలా తిడుతూ తిడుతూ కొట్లాటకు దిగిపోతాడు. అటు మనోజ్ కాలర్, ఇటు రవి కాలర్ పట్టుకుని చెలరేగిపోతాడు. సత్యం నిస్సహాయంగా కుర్చీలోనే కూర్చుండిపోయి అల్లాడిపోతూ చాలా ఆపండి అని అరుస్తాడు. అప్పుడు ఆగుతారు అంతా. వెంటనే పైకి లేచిన సత్యం బాలుతో, రే బాలు, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పు. ఇది ఉమ్మడి కుటుంబం. నీ సొంత నిర్ణయం వల్లే ఈరోజు ఈ సమస్య వచ్చింది. అందరికీ నువ్వు చేయాలనుకున్న విషయం చెప్పాలి, మా నిర్ణయాలు కూడా తీసుకోవాలి కదా, అదే నువ్వు చేసిన తప్పు అని తిట్టేస్తాడు. దాంతో అంతా కూలవుతారు. బాలు మాత్రం అల్లాడిపోతాడు. ఇక శృతి పైకి వెళ్లి బాధపడుతూ ఉంటుంది బాలు చేసిన పనికి. దాంతో రవి దగ్గరకెళ్లి మా అన్నయ్య చేసింది తప్పే అంటాడు. శృతి షాక్ అవుతుంది. నువ్వు మీ అన్నయ్యని తప్పంటున్నావా అంటుంది. నేనెప్పుడూ తప్పుని తప్పు అని, ఒప్పుని ఒప్పు అని అంటాను శృతి. నిన్నైనా అన్నయ్యనైనా తప్పు చేస్తే వెనకేసుకురాను. అన్నయ్య ఆ సోఫాను వెనక్కి పంపించే ముందు మనతో ఖచ్చితంగా ఒక మాట చెప్పుండాల్సింది, అదే కరెక్ట్ అనంటాడు రవి. Thank you Ravi, నువ్వు నాకు ఇంకా నచ్చేశావు అంటుంది శృతి మురిసిపోతూ. అలాగే మీ అమ్మ చేసింది కూడా తప్పే శృతి. తను నీకు పర్సనల్గా ఏదైనా ఇవ్వడం వేరు. ఇంటికి సోఫా పంపిస్తున్నప్పుడు ఒక్కసారి నాన్నకి చెప్పాలి కదా, అది మా నాన్నకిచ్చే గౌరవం అవుతుంది. కనీసం మా అమ్మతో అయినా చెప్పాలి. అలా చెప్పకుండా డైరెక్ట్గా పంపించడం తప్పే అనంటాడు రవి. అది నిజమే అని ఒప్పుకుని కన్విన్స్ అవుతుంది శృతి. మరి ఇదే విషయం అందరిలో ఎందుకు చెప్పలేదు రవి అంటుంది శృతి అనుమానంగా. అందరిలో చెప్పి అత్తయ్యను తప్పు అనిపించడం నాకిష్టం లేదు, దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు కదా అనంటాడు రవి. వెంటనే శృతి మురిసిపోతూ రవి బుగ్గగిల్లి, నువ్వు అసలు సిసల్ హస్బెండ్ మెటీరియల్ అయిపోయావురా అని మెచ్చుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే బాలుతో మీనా, ఇదంతా శృతి వాళ్ళ అమ్మగారు కావాలని చేశారని నాకు అర్థమైందండి. వాళ్ళు రవి శృతిలను వాళ్లతో ఉంచుకోవాలనే ఇలా చేసుంటారు అనంటుంది. వెంటనే బాలు సంబరంగా, నా ముద్దుల పూలగంప భలే అర్థం చేసుకున్నావు అనంటాడు. కాని మీరు చేసింది తప్పే. మీరొక నిర్ణయం తీసుకునేటప్పుడు ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో ఇంట్లో వాళ్లతో చెప్పి నిర్ణయం తీసుకోవడం మంచిది. మనం ఎప్పుడు దొరుకుతామా అని చూస్తున్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని ప్రేమగా చెప్తుంది. ఇక మరోవైపు మరునాడు ఉదయాన్నే రోహిణి పసుపుతాడు వేసుకుని ఉండడం నచ్చని ప్రభావతి మీనాను బాలుని తిట్టడం మొదలుపెడుతుంది. ఆ బాలుగాడు చేసిన పనికి నీ బంగారం తాకట్టు పెట్టాల్సొచ్చింది. ఆ మీనా పూలమ్మిన డబ్బులన్నీ పుట్టింటికి చేరవేస్తుంది. నీకు వాళ్లకు ఎంత తేడా ఉంది అని వాగుతూ ఉంటుంది. అది విన్న శృతి దగ్గరకొచ్చి, ఏంటాంటీ ఏదో అంటున్నారు, ఇప్పుడే అంతా విన్నాను. మీరు రోహిణి మీద సింపతి చూపిస్తే చూపించండి, అంతేకాని దానికోసం మీనాను తిట్టాల్సిన పనిలేదు కదా అని ఏకడం మొదలు పెడుతుంది. అయ్యో ఇప్పుడు నేనేం అనలేదమ్మా, బాలుగడ అలా చేయడం వల్లే కదా రోహిణి బంగారం తాకట్టు పెట్టాల్సొచ్చింది అని అంటుంది ప్రభావతి తడబడుతూ.
ఏం రోహిణి, సోఫా రిటర్న్ చేసిచ్చి డబ్బు వెనక్కిమ్మని మా అమ్మ నిన్ను ఫోర్స్ చేసిందా? నీ మెడలో పుస్తెలతాడు తాకట్టు పెట్టి తెచ్చేవమని అడిగిందా అని శృతి నిలదీస్తుంది రోహిణిని. లేదు అంటుంది రోహిణి. మరి బాలు చేసిన పనికి మీరు మీనాను ఎందుకంటున్నారా ఆంటీ అంటూ సూటిగా అడుగుతుంది శృతి. ఆ బాలుగాణ్ణి సోఫా వెనక్కి పంపించమని ఆ మీనానే రెచ్చగొట్టి ఉంటుందమ్మా, నీకు తెలీదు అనంటుంది ప్రభావతి నసుగుతూ. మీకు తెలుసా ఆంటీ? మీరు విన్నారా? విన్నట్లే మాట్లాడుతున్నారు, మీకు మీరే ఊహించుకుంటున్నారా అంటుంది శృతి కోపంగా. అయ్యో అదేంటమ్మా, వాడు సోఫా వెనక్కి పంపించకపోతే రోహిణి బంగారం తాకట్టు పెట్టాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. ఇప్పుడు ఈ ఇంటి కోడలు పసుపుతాడుతో తిరుగుతూ ఉంటే ఎలా అమ్మా అంటుంది ప్రభావతి. వెంటనే శృతి, మనం ఫంక్షన్ చేయకముందు రోహిణి పసుపుతాడుతోనే తిరిగింది కదా, అంతెందుకు ఈ ఇంట్లో రోహిణి మాత్రమే పసుపుతాడు వేసుకొని తిరుగుతుందా అంటూ వాయించేస్తుంది. శృతి ప్రశ్నలతో సీన్ మొత్తం పేలిపోయింది. ఆ వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.